ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పిలవడం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం కాంగ్రెస్ వాళ్ళు వ్యక్తిగత దూషణలు చేయడం, అదేవిధంగా ఎన్నడూ కూడా ఈ జిల్లాలో నీటి సమస్యల మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ పోరాడని వ్యక్తులు, మాట్లాడని వ్యక్తులు కొందరు న్యాయయాత్ర చేస్తున్నారు. అసలు నేను వాళ్ళకి అడిగిన ఏం న్యాయయాత్ర అంటే ఏం లేదన్నా మా ఆయన క్యాండిడేట్ టికెట్ డిక్లేర్ ఇయ్యారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళ న్యాయయాత్ర చేస్తున్నాడు అని చెప్పి చెప్పారు. అంటే ఆయనకు ఇచ్చే అవకాశం లేదట, అందుకని చెప్పేసి నేనే న్యాయమైన నాకు ఇవ్వాలి, లేక నేను న్యాయయాత్ర చేస్తా అని చెప్పి న్యాయయాత్ర చేస్తున్నాడట. అసలు నేను ఆశ్చర్యపోతున్నా, న్యాయయాత్ర అంటే ఏం న్యాయమో నాకు తెలవాలి. న్యాయం చేయాల్సింది మీరే గెలిచిండ్రు, ఇప్పుడు మీరే సీఎంలు. నేను కాంగ్రెస్ వాళ్ళకి అడిగేది ఏంటంటే, అయ్యా మీ న్యాయయాత్ర చేసే ముందు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందు ఆరు గ్యారెంటీలు పూర్తి చేస్తేనే మీకు ఓట్లు అడిగే హక్కు ఉండదు, లేకుంటే మీకు ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పేసి సందర్భాన్ని మనం చేస్తున్నాం. కాబట్టి ఏదో రెచ్చగొట్టే మాటలు మాట్లాడి, ఏదో జూట మాట మాట్లాడి పబ్బెం గడుపుకోవాలంటే ఎవరు కూడా దానికి సిద్ధంగా లేరనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. కామెంట్ చేశారు బడ్జెట్ మీద. అంటే జాతీయ బడ్జెట్ మీద మాట్లాడేటంత స్థాయి ఉందా లేదా నాకు తెలియదు, కానీ కొందరు మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్లు. నేను అందుకే ఈసారి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ ఇది చేస్తామని చెప్పలే, కానీ చేసి చూపెట్టింది. ఒకసారి ఈ బడ్జెట్ మీద మాట్లాడే వాళ్లకు ఇది తెలుసుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. పేట జిల్లా ఈ జిల్లాలోనే మొదటి మున్సిపాలిటీ. నారాయణపేట ఒక్కటే cosmopolitan city. Marathi, Telugu, English, Urdu high schools ఉన్నటువంటి నారాయణపేట, అన్ని భాషలకు నిలయం ఉన్నటువంటి ఇది లోకపల్లి లక్ష్మమ్మ యొక్క సంస్థానము.
కాబట్టి నేను మనవి చేస్తున్నా, ఇది అనవసరమైనటువంటి వార్తలు పేపర్లు వస్తున్నాయి, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకవేళ ఆ పరిస్థితి ఉంటే, ఆ పరిస్థితి వస్తే మా యొక్క అంతు చూడాల్సి వస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈ జిల్లా కోసం చివరి ప్రాణం పోయినా పర్వాలేదు, దీన్ని కాపాడుకుంటాం. నూట యాభై రోజులు పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణని, నారాయణపేట జిల్లాని వదిలే ప్రసక్తే లేదో, జరగదు కూడా అని చెప్పేసి నేను చెప్తున్నా. అనవసరంగా ఈ అఫోలు రావడం వల్ల కొంత బిజినెస్లో దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరంగా ఎవరు కూడా ఈ అపోహల్ని నమ్మొద్దని చెప్పేసి, ఎక్కడ పోదు నారాయణపేట జిల్లా. ఒక్కసారి ఏర్పాటైన తర్వాత అన్ని హంగులతో అన్ని ఆఫీసులు వచ్చిన తర్వాత ఇవి జరగవని చెప్పేసి నేను ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో ఒకటే మనవి చేస్తున్నా, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మేము మీ మంచి కోరుకుంటున్నాం. ఎందుకంటే మొన్న మొన్న మీరు వచ్చేవాళ్ళు కొత్తోళ్ళు కాబట్టి మీరిచ్చిన ఆరు గ్యారంటీలు ముందు ఈ నోటిఫికేషన్ కంటే ముందు కంప్లీట్ కావాలి. ఇలా కానట్లయితే మీరు ఈ ప్రజలతో ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు ఓట్లు అడిగే హక్కు ఒకే ఒక పార్టీకి ఉంది తెలంగాణలో, అది కేవలంగా భారతీయ జనతా పార్టీకి. మేము ఈ రాష్ట్రంలో ఏలకున్నా, మేము గెలవకున్నా అన్ని రంగాలను అభివృద్ధి చేయడానికి నరేంద్ర మోదీ గారు ఈ తెలంగాణకు సహకరించినట్ల డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఈ కాంగ్రెస్ సహకరించాలి. ఎప్పుడు కూడా పట్టించుకోలే. కాబట్టి నేను మనవి చేస్తున్నా, ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎంపీని, ఎంపీ గెలవకుంటే ఇన్ని నిధులు వచ్చినాయి, ఇన్ని ఇండ్లు వచ్చినాయి, ఇన్ని సండాసులు వచ్చినాయి, ఇన్ని గ్రామీణ సడక్ యోజన కింద వచ్చినాయి, ఇన్ని రహదారులు వచ్చాయి. మనది కూడా మర్కెల్ యాదగిరి రోడ్డు హైవే కూడా అయిపోయింది. రైల్వే లైన్ మీకు తెలుసు, రైల్వే శాంక్షన్ ఆయన చెప్పిండు ఏది రాలేదన్నాడు. అంటే నాయన సపరేట్ బడ్జెట్ ఉంది, అది ఇప్పుడు రైల్వే బడ్జెట్ సపరేట్ లేదు, దీంట్లో ఒకే దాంట్లో ఉంటుంది. ఆల్రెడీ సర్వే కోసం శాంక్షన్ చేసిన విషయం మనకందరు తెలుసు. సర్వే అయిన తర్వాత డిపిఆర్ తయారైన తర్వాత దానికి ఒక బడ్జెట్లో పెట్టాల్సి వస్తుంది. డిపిఆర్ తయారు పెట్టారు, ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉన్నది దానికి. బరాబర్ దాన్ని అయిపోయింది. అది సర్వే కూడా జరుగుతుంది. డిపిఆర్ తయారైన వెంటనే ఖచ్చితంగా ఈ కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ పూర్తవుతుంది. నేను మనవి చేస్తున్నా ఇప్పటికి కూడా, అరే నాయన సైనిక్ స్కూల్ కోసం జగ చూపెట్టకుండా ఈరోజు పోగొడుతుంది. దామరగిద్దలో ఐదు వేల గోశాలను ఏర్పాటు చేస్తామంటే జగ అయ్యకుండా పోగొట్టుకుంటా మళ్ళీ అది ఎక్స్టెన్షన్ చేయాలి Twenty nine rupees.
ఇరవై తొమ్మిది. ఇరవై ఇరవై ఐదు కిలోల ప్యాకెట్ ఇరవై ఐదు.
విచిత్రం ఏంటంటే ఇరవై ఐదు కిలోల ప్యాకెట్ ఇవన్నీ కూడా ఫ్రీ బియ్యం ఒకవైపు, ఫ్రీ కనెక్షన్ ఒకవైపు.
గ్రామాలని ఇంకోటి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి చెప్పాలనుకుంటే. ఈరోజు మాట్లాడుతున్నారు. వెల్నెస్ సెంటర్ హాస్పిటల్స్ ఎవరివి? అక్కడ డాక్టర్తో పాటు మందులతో పాటు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుంటే తెలంగాణ గవర్నమెంట్ పనుకుంటే ధ్యాస పెట్టుకోండి. తెలంగాణ నడుస్తున్నదే కేంద్రం నిధులతోన. ఇంకో విషయం చెప్పాలి, వాళ్ళు ఏం చెప్పిండంటే అసలు అప్పర్ భద్ర జాతీయ హోదా ఇచ్చిందంట. నాయనా, నరేంద్ర మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, జాతీయ హోదా ఏ దానికి ఇవ్వలేదు, ఇచ్చినట్లు వచ్చింది అది తప్పది. చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఒకవేళ నామ్స్ కింద వాళ్ళకి ఏమైనా నిధులు ఇచ్చేది ఉంటే నిధులు ఇస్తారు. మన జిల్లాకు కూడా ఇచ్చిన ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు. ఏ దానికి కూడా జాతీయ హోదా ఇయ్యలే. That assured water మీద డిపెండ్ ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి స్కీమ్ మీరు చెప్పండి, మరి మీరే అప్పు వచ్చేసారు కదా ఈ ప్రాజెక్ట్ గురించి. వరద నీళ్ల మీద డిపెండ్ ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు సాధ్యమా? దాన్ని ఈరోజు డిపిఆర్ లేదు, గ్రీన్ ట్రిబ్యునల్ ఫైన్ వేసింది, పర్యావరణ క్లారిటీ లేదు, ఫారెస్ట్ క్లారిటీ లేదు. ఇష్టానుసారంగా చేసిన విషయం మీకు తెలుసు. మీరే ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ, నేను అందుకే మొన్న చెప్పిన దాని మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పిన పాలమూరు రంగారెడ్డి మీద. ఈరోజు నిజంగా సిక్స్టీ నైన్ జీవో గురించి ఆ రోజు గవర్నర్ గారు తీసినటువంటి జీవో రెండు వేల ఎనిమిదిలో బోర్డులో పాస్ అయినటువంటి యొక్క పథకము నారాయణపేట కొడంగల్ మక్తల్ ఎత్తిపోతల పథకము. ఈ పథకం ద్వారా ఈరోజు నారాయణపేట కొడంగల్ మక్తల్ రెండు మండలాలు తాగునీళ్లు సాగునీళ్లకు మంచి సహకారం అందేటటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్ టేకప్ చేస్తే కేంద్రం యొక్క నిధులు వస్తాయి, కేంద్ర సహకారం దీనికి ఉంటుంది. ఈ ప్రభుత్వం వ్యవహరించే తీరును బట్టి ఉంటుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను, ఈ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి గారు వెంటనే టేకప్ చేయాలని కోరుతున్నా. ఇంకో ముఖ్యమైన విషయం, కొన్ని పత్రికల్లో వచ్చినాయి, కొన్ని వాట్సాప్లో వస్తున్నాయి, నారాయణపేట జిల్లాను తీసేస్తారు, లేకుంటే గద్వాల్లో కలుపుతారు, అక్కడ కలుపుతారు. నేను చెప్తున్నా, నారాయణపేట జిల్లా జోలికి వస్తే ఇది నేను చెప్తున్నా కుంపటి అయిపోతుందని చెప్పి మనవి చేస్తున్నా.